ఈ ఉదయకాలం ప్రకటన గ్రంథంలో ఉన్న కొన్ని పారమార్థికమైన సత్యాలు, మనలను బలపరిచే సత్యాలు, మనలను తాకి దేవుని యొక్క అపూర్వమైన భవిష్యత్ కార్యక్రమం కొరకు చేతిని బలపరిచి ముందుకు కొనసాగించు బలమైన మాటలు వాటి కొరకు ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు ప్రకటన గ్రంథంలో 4వ అధ్యాయంలో, ఒకవేళ మీకు సమయం ఉన్నప్పుడు 4వ అధ్యాయం అంతా చదివితే పరలోక దర్శనం అక్కడ కనబడుతుంది. ఎంత అద్భుతమో, ఎంత ఆనందమో, ఎంత శ్రేష్టమైనదో. అది అలంకారికంగా వ్రాయబడింది కాదు. వాస్తవానికి దేవుని బిడ్డలు సంతరించుకునే పరలోకం. భక్తులు పాటలు పాడారు, పరలోకము నా దేశము, పరదేశిని నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను అని. దీనిలో 4వ అధ్యాయంలో 7వ వచనాన్ని మనం ఈరోజు చదువుకుందాం. మొదటి జీవి సింహము వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనుష్యుని ముఖము వంటి ముఖము కలది, నాలుగవ జీవి ఎగురుచూ ఉన్న పక్షిరాజు వంటిది. కాబట్టి ప్రకటనలో 4:7 నాలుగు రకాలైన దృశ్యాలు. పరలోకములో దేవదూతలు పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములు చేయుచుండగా వారి యొక్క స్థుతుల మూలమున దుర్గమును స్థాపించి ఉన్న ఆ యొక్క మహా గొప్ప ప్రభు అయిన క్రీస్తు, ఆయనకు ఒక ఆకారం అని చెప్పలేము. నాలుగు రకాలైన దృశ్యాలు అక్కడ చెప్పబడి, దానిలో మొదటి దృశ్యం సింహము వంటిది. నూతన నిబంధనలో 4 సువార్తలు మనం చూస్తున్నాం. అవి మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. సింహము రాజునకు సంకేతంగా ఉన్నది అడవిలో, అందుకని అడవి రాజు అని అంటారు సింహాన్ని. మత్తయి శుభవార్తలో వ్రాయబడిన ప్రాముఖ్యమైన విషయం, యూదులకు రాజు మెస్సై, యూదులకు రాజు అని ప్రభు అయిన యేసుక్రీస్తును ఒక రాజుగా అక్కడ వారు చిత్రీకరించటం మనం గమనిస్తూ ఉన్నాం. అందుకనే మత్తయి శుభవార్తలో 2వ అధ్యాయములో 2వ వచనములో ఆ మొదటి ప్రస్థానంలోనే వారు జ్ఞానులు వచ్చి యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా, ఆ నక్షత్రమును చూచి ఆయనను పూజించుట కొరకు మేము ఇక్కడికి వచ్చితిమి అని అన్నారు. ఆయన రాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఆ మత్తయి శుభవార్తలోనే 27వ అధ్యాయములో 11వ వచనములో ఆయనను పిలాతు దగ్గరికి తీసుకుని వెళ్ళారు. ఒక ఖైదీగా, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అనే ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక ఖైదీగా ఆయన అక్కడికి వెళ్ళగా ఆయనను గవర్నర్ ప్రశ్నిస్తాడు, నీవు యూదులకు రాజువేనా అని. యేసు ప్రభు ఎంతో గొప్ప అతిశయంతో ఏం చెప్పకుండా నీవన్నట్లే అని తగ్గించుకున్న మహా గొప్ప రాజు ప్రియులారా. అందుకని మత్తయి శుభవార్త మనం గమనిస్తే అక్కడ ఆయన రాజ్య సువార్త అని వ్రాయబడి ఉంటుంది. 6వ అధ్యాయం 33వ వచనములో ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ నీకు అనుగ్రహించబడును. ఆయన రాజ్యమును వెదికే వారంగా ఉండాలి అని ఈ ఉదయకాలం మనం చెప్పబడుతూ ఉన్నాం ప్రియులారా. ఆయన నీతిని మనం వెదికే వారంగా ఉండాలి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. ఎందుకనగా మనం ఆయన రాజ్య వారసులం. ఈ రకంగా ఆయన రాజ్య సువార్తను ప్రకటించడానికి ఆయన వెళ్ళారు. చివరిలో కూడా ఇదే మాట ఆయన అధికారంతో చెప్పారు, పరలోకమందును భూమి అందును నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది కనుక మీరు మరి సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని అధికారపూర్వకమైన పత్రాన్ని శిష్యులకు ఇచ్చినట్లుగా అక్కడ మనం చూస్తున్నాం. చివరిగా ఒక మాట మనం గమనిస్తే పౌలు గారు ఒక మాట రాస్తాడు, దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు, కానీ అది నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమును అయ్యున్నది. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని రాజ్య వారసులుగా ప్రభు మనల్ని తీర్చిదిద్ది ఉన్నాడు. మన ప్రయాస, మన ప్రాముఖ్యమైన ఆ యొక్క ఉత్సుకత, లేక మనకున్న ఆ యొక్క గొప్ప గంభీరమైన ఆ ఆశ, ఆశయం దేవుని రాజ్యానికి దగ్గరగా ఉండాలి, రాజుతో సహవాసంగా ఉండాలి.
ఆ యొక్క రాజ్యములో అనేకులను వారసులుగా చేయాలి అంటే నీవు మొదటగా వారసుడిగా అవ్వాలి. ఆ రాజు నిన్ను కోరుతూ ఉన్నాడు. అదే మత్తయి సువార్తలో ఆ రాజు కోరాడు, ప్రయాసపడి భారం మోయుచు ఉన్నవారులారా 11:28లో నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగా చేతును. గొప్ప రాజు అయిన ప్రభు మనందరికి కూడా ఆయన గొప్ప ఆశీర్వాదంతో నింపును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా పరలోకపు తండ్రి, అయా నీవు నిజంగా ఆ యొక్క రాజు ప్రభా, పరలోకములో మరి గంభీరంగా పొగడబడిన పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములు చేయబడిన వాడు, నిరంతరము నిన్ను స్తుతిస్తూ ఉన్నాను నాయన. మమ్మల్ని కూడా మీరు రాజులను యాజక సమూహమును అని అన్నావు ప్రభా, దేవుని ప్రజలను అని సెలవిచ్చావు. ఆ మమ్మల్ని కూడా ఆ గొప్ప కృపతో నింపినందున స్తోత్రాలు ప్రభు అయిన యేసు నామమునే అడుగుచూ ఉన్నాం మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని యొక్క ఆశీర్వాదము, కృప, దీవెన సమృద్ధిగా మనందరకు కలుగును గాక. ఆమేన్.